hi everyone, ఈరోజు మనం నేర్చుకోబోతున్నవి సెకండ్ లెసన్ అయినటువంటి తెలుగు మెథడాలజీలో సెకండ్ లెసన్ అయినటువంటి భాషా సమాజం నుంచి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఒకసారి ప్రాక్టీస్ చేద్దాం. ఇక్కడ వ్యవహారిక భాషా ఉద్యమం, వ్యవహారిక భాషోద్యమం అనేది ఎప్పుడు ప్రారంభమైంది? వ్యవహారిక భాషోద్యమం అనేది 1910లో ప్రారంభం అయింది. నెక్స్ట్ వన్, పాఠ్యపుస్తకాలలో వ్యవహారికమే ఉండాలని ఎక్కడ ఎప్పుడు తీర్మానించబడింది? ఎక్కడ ఎప్పుడు తీర్మానించబడింది అంటే తిరుపతిలో 1965లో తీర్మానించడం జరిగింది. తిరుపతిలో 1965లో తీర్మానించడం జరిగింది. నెక్స్ట్ వన్, గ్రాంధిక భాష. గ్రాంధిక భాష అనగా ఏమిటి? గ్రాంధిక భాష అనగా కావ్య భాష అని అర్థం. గ్రాంధిక భాష అనగా కావ్య భాష అని అర్థం. అంటే అప్పట్లో గ్రంథాలు కావ్యాలు రచించేదన్నమాట. నెక్స్ట్ వన్, తెలుగు మాట్లాడే ప్రాంతాన్ని ఎన్ని భాషా మండలాలుగా విభజించారు? తెలుగు మాట్లాడే ప్రాంతాన్ని ఎన్ని భాషా మండలాలుగా విభజించారు? మాండలికాలను బట్టి విభజించారు కదండి. దక్షిణ మాండలికం, ఉత్తర మాండలికం, తూర్పు మాండలికం. అలా ఎన్ని మాండలికాలంటే నాలుగు మండలాలుగా విభజించారనమాట. భాషలోని మౌలికాంశములు క్రమపద్ధతిలో అమర్చబడి ఉంటాయని ఎవరు పేర్కొన్నారు? భాషలోని మౌలిక అంశాలన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలోనే పేర్చబడి ఉంటాయి అని ఎవరు పేర్కొన్నారంటే ఫెర్డినాండ్. ఇది నిర్వచనం. మనకి తెలుగులో నిర్వచనం లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు. Ferdinand and de Saussure, Ferdinand de Saussure అనే వ్యక్తి చెప్పడం జరిగింది. నెక్స్ట్ వన్, ప్రస్తుతం మన రాష్ట్ర అధికార భాష ఏమిటి? ప్రస్తుతం మన రాష్ట్రం యొక్క అధికార భాష ఏమిటి? అధికార భాష ఏంటంటే తెలుగు. చారిత్రక మార్పులకు ఉదాహరణ ఏమిటి? చారిత్రక మార్పులకి ఉదాహరణ వానులు వాన్రు, వానులు వాన్రు అనేది చారిత్రక మార్పుకి ఉదాహరణ. ఓకేనండి. నెక్స్ట్ వన్, సొమ్ములు శ్రీకాకుళంలో వీటిని ఇలా పిలుస్తారు. సొమ్ములు అని దేనికి పిలుస్తారు అంటే గోవులని పిలుస్తారు సొమ్ములు అని. నెక్స్ట్ బిట్, సృజనాత్మక వచనానికి చెందిన నవల ఏది? సృజనాత్మక వచనానికి చెందినటువంటి నవల ఏది అంటే మాలపల్లి. మాలపల్లి అనే నవల సృజనాత్మక వచనానికి చెందినదన్నమాట. నెక్స్ట్ వన్, దక్షిణ మండలంలోని జిల్లాలు ఏవి? దక్షిణ మండలంలోని జిల్లాలు రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం. రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం అనేవి దక్షిణ మండలంలోని జిల్లాలు.
నెక్స్ట్ వన్, అర్వచీన రూపము. అర్వచీన రూపము, అర్వచీన రూపం ఏది అంటే ఆంధ్ర అనేది అర్వచీన రూపము. నెక్స్ట్, త్రిభాషా సూత్రంలోని తృతీయ భాష ఏది? త్రిభాషా సూత్రంలో తృతీయ భాష అంతర్జాతీయ భాష అయినటువంటి ఇంగ్లీష్ అన్నమాట. అంతర్జాతీయ భాష అయినటువంటి ఇంగ్లీష్. నెక్స్ట్ వన్, భారతదేశంలో త్రిభాషా సూత్రం ఎప్పటి నుండి అమల్లోకి వచ్చింది? త్రిభాషా సూత్రం అనగానే మనకి 1956 గుర్తుకు రావాలి. ఎప్పటి నుండి అమల్లోకి వచ్చింది అంటే 1956 నుండి అమల్లోకి వచ్చింది. పరభాష ద్వారా బోధన సోపానాలు లేని సౌధం వంటిది. పరభాష ద్వారా బోధన అనేది సోపానాలు లేని సౌధం వంటిది అని ఎవరు పేర్కొన్నారు, ఎవరు చెప్పారు అంటే రవి ఠాగూర్ గారు చెప్పడం జరిగింది. మనకి మెథడాలజీ బుక్లో ఈ మూడు పేర్లు కూడా ఉంటాయి, విశ్వకవి, రవీంద్రుడు, ఠాగూర్. ఆప్షన్స్లో ఏదైనా ఇవ్వచ్చు. పరభాష ద్వారా బోధన సోపానాలు లేని సౌధం వంటిది అని పేర్కొన్నది ఎవరంటే విశ్వకవి, రవీంద్రుడు, ఠాగూర్. ఎవరైనా అవుతారనమాట. నెక్స్ట్ వన్, సంస్కృత భాషను దైవ భాష, సంస్కృత భాషను దైవ భాష అని అన్నది ఎవరు? ఎవరన్నారంటే భారతీయులు అన్నారండి. భారతీయులు. భాషకు మూలం ధాతువులేనని మొదట పేర్కొన్నది ఎవరు? ధాతువాదం. ధాతువాదము అనగానే మనకి యాస్కాచార్యుడు గుర్తుకు రావాలి. నెక్స్ట్ వన్, భాషా ప్రయోజనాన్ని సాంకేతిక ప్రయోజనం, ఉద్దీపన ప్రయోజనం అని పేర్కొన్నది ఎవరు? భాష యొక్క ప్రయోజనాన్నే సాంకేతిక ప్రయోజనమని, ఉద్దీపన ప్రయోజనమని పేర్కొన్నది ఎవరు అంటే Richard and Ogden. Richard and Ogden అనే వ్యక్తి భాషా ప్రయోజనాన్ని సాంకేతిక ప్రయోజనం, ఉద్దీపన ప్రయోజనం అని పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ వన్, చిన్నపిల్లల మెదడుకు అద్భుత సంగ్రహణ శక్తి ఉందని పేర్కొన్నది ఎవరు? చిన్నపిల్లల మెదడుకు అద్భుత సంగ్రహణ శక్తి ఉన్నదని పేర్కొన్నది Frederick Madsen. Frederick Madsen. Next one, భాషకు సొంపును కలిగించేవి ఏవి? భాషకు సొంపును కలిగించేవి నుడికారములు, సామెతలు, లోకోక్తులు. నుడికారాలు, సామెతలు, లోకోక్తులు పైవన్నీ కూడా సరి అయినదన్నమాట. ద్వితీయ భాషగా తెలుగు భాష బోధనోద్దేశాలలో ఒకటి ఏమిటి? చూడండి, ద్వితీయ భాషగా తెలుగు బోధనోద్దేశాలలో ఒకటి ఏమిటి అంటే బాలబాలికలు ప్రయాస లేకుండా రెండో భాష భావ వినిమయం చేయగలగడం. చూడండి, ద్వితీయ భాషగా తెలుగు బోధనోద్దేశం ఏంటంటే బాలబాలికలు ప్రయాస లేకుండా రెండో భాష భావ వినిమయం చేయగలగడం అనేది అన్నమాట. నెక్స్ట్ వన్, భాష ఓ సంస్కృతి కథనమని చెప్పిన భాషా శాస్త్రవేత్త ఎవరు? భాష అనేది ఒక సంస్కృతి కథనం అని చెప్పిన భాషా శాస్త్రవేత్త ఎవరంటే ఏపి మెరియా. ఏపి మెరియా. తెలుగు వాచక పఠన ప్రధాన ఉద్దేశ్యం ఏమిటి? తెలుగు వాచకము మరియు పఠనము యొక్క ప్రధాన ఉద్దేశ్యం ఏమిటంటే, తెలుగు వాచక పఠనం అంటే తెలుగు వాచకం పఠనం అంటే చదవడం. తెలుగు వాచక పఠనం యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటంటే క్షుణ్ణ పఠనము. ఉపవాచకం అయితే విస్తార పఠనం అవుతుంది. క్షుణ్ణ పఠనము పాఠ్యపుస్తకం యొక్క పఠనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్షుణ్ణ పఠనం. భాష అనేది ఏ ధాతువు నుండి వచ్చింది? భాష అనేటటువంటి సంస్కృత ధాతువు నుండి వచ్చింది. మూల ద్రావిడ భాష ఏది? మూల ద్రావిడ భాష తమిళము. మూల ద్రావిడ భాష తమిళము. భాషా శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ప్రపంచంలో ఉన్న భాషలు ఎన్ని? భాషా శాస్త్రవేత్తల యొక్క అభిప్రాయం ప్రకారం 2796 భాషలు అనేవి ప్రపంచం మొత్తంలో ఉన్నాయి. ప్రపంచంలో అమ్మ, ఇక్కడ ఇది ప్రపంచంలో అన్నమాట. నెక్స్ట్ వన్, అనుభవవాదంకు చెందిన వారు ఎవరు? అనుభవవాదం అనగానే మనకి బ్లూమ్ ఫీల్డ్ గుర్తుకు రావాలి. అనుభవవాదంకి చెందిన వారు ఎవరంటే బ్లూమ్ ఫీల్డ్. నెక్స్ట్ వన్, గానము, కవిత్వము, నాట్యము. గానము, కవిత్వము, నాట్యం లాంటి కళల పట్ల మనిషికి కలిగే విలువలు. గానము, కవిత్వము, నాట్యం లాంటి కళల పట్ల మనిషికి కలిగే విలువల్ని ఏమంటారంటే సృజనాత్మక విలువలు. ఏమంటారండి? సృజనాత్మక విలువలు. మంచిగా పాడడం, మంచిగా కవిత్వం రాయడం, మంచిగా నాట్యం చేయడం, ఇవి సృజనాత్మక విలువలకి సంబంధించినదన్నమాట. నెక్స్ట్ వన్, తెలుగు భాషకు ద్రావిడ భాష మాతృక. తెలుగు భాషకు ద్రావిడ భాష మాతృక అని అన్నది ఎవరు అంటే సిపి బ్రౌన్. నెక్స్ట్ వన్, క్రింది వానిని జతపరచుము. ఇక్కడ మనకి వాదాలు ఇచ్చారు ఒకవైపు, రెండో వైపు వాదాలకు సంబంధించినటువంటి వాళ్ళని ఇచ్చారు. ధాతువాదము యాస్కాచార్యుడు. అంటే ఒక భాషకి మూలము ధాతువులే అని చెప్తారనమాట. నెక్స్ట్ డింగ్ డాంగ్ వాదము మాక్స్ ముల్లరు. స్వతసిద్ధవాదము అంటే ఒక భాష అనేది స్వతసిద్ధంగా వస్తుంది అని చెప్తారు చామ్స్కీ. సంపాదనావాదము బిఎఫ్ స్కిన్నర్. అర్థమైందండి? నెక్స్ట్ వన్, క్రింది వారిని జతపరచుము. క్రింది వారిని జతపరచుము. వివరించడం, విశ్లేషించడం, సంక్షేపించడం అనేవి దేనికి చెందుతాయి అంటే అవగాహన. అర్థభేదాలను గ్రహించడం ఏమవుతుంది అంటే రసానుభూతి. అర్థభేదాలను గ్రహించడం రసానుభూతి. అవసరం ఉన్న చోట పద విభాగం చేస్తూ చదవడాన్ని ఏమంటారు? అవసరం ఉన్న చోట పద విభాగం చేస్తూ చదవడాన్ని ఏమంటారంటే పఠన నైపుణ్యం అంటారు. చదవడంలో గల నైపుణ్యం అని పఠన నైపుణ్యం. ఉభయ భాషా రచయితల ఆత్మీయతను అనుసరించడం. ఉభయ భాషా రచయితల యొక్క ఆత్మీయతను అనుసరించడాన్ని భాషాంతరీకరణ అంటారు. ఓకేనండి, ఇలాంటివి మనకి తెలియాలన్నమాట. Next one, linguistic survey of India అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియా అనే గ్రంథాన్ని ప్రచురించిన భాషా శాస్త్రవేత్త ఎవరంటే గ్రియర్సన్. భారతదేశంలో ఉన్న అతిపెద్ద భాషా కుటుంబం ఏది? భారతదేశంలో ఉన్న అతిపెద్ద భాషా కుటుంబం ఇండో ఆర్యన్ భాషా కుటుంబం. హింద్వార్య భాషా కుటుంబం అంటారు దాన్నే. హింద్వార్య భాషా కుటుంబం లేదా ఇండో ఆర్యన్ భాషా కుటుంబం అంటారు. అతిపెద్ద భాషా కుటుంబం అదే అన్నమాట. నెక్స్ట్ వన్, మధ్య ద్రావిడ భాషల్లో అతిపెద్ద భాషను గుర్తించండి. మధ్య ద్రావిడ భాషల్లో అతిపెద్ద భాష ఏది అంటే తెలుగు. దేవనగరి లిపిలోని హిందీ భాషను అధికార భాషగా ఏర్పాటు చేయాలని చేసిన రాజ్యాంగంలోని అధికరణం ఏది? 343 అనే అధికరణం దేవనగరి భాష లిపిలోని హిందీ భాషను అధికార భాషగా ఏర్పాటు చేసిందన్నమాట. నెక్స్ట్, భారత రాజ్యాంగం గుర్తించిన గిరిజన భాషలు. భారత రాజ్యాంగం గుర్తించినటువంటి గిరిజన భాషలు ఏవి అంటే గోండి మరియు సంతాలి. భారత రాజ్యాంగం వాటిని గిరిజన భాషలుగా గుర్తించిందనమాట. గోండి, సంతాలి. మార్వారి, మేవారి, షెకావతి. మార్వారి, మేవారి, షెకావతి అనే మాండలికాలు గల భాష ఏది? మార్వారి, మేవారి, షెకావతి అనే మాండలికాలు గల భాష రాజస్థానీ. రాజస్థానీ. భారత రాజ్యాంగం గుర్తించిన మొత్తం అధికార భాషలు ఎన్ని? భారత రాజ్యాంగం గుర్తించిన మొత్తం అధికార భాషలు ఎన్ని అంటే 24. త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించినది CABE, cab అంటారు వాటిని. CABE, cab. Next, నెక్స్ట్ వన్, దేశ సమగ్రత, ప్రజల్లో ఐకమత్యం కలిగించడం, దేశంలోని భాషా సమస్యలను పరిష్కరించడం ప్రధానోద్దేశంగా ప్రతిపాదించబడిన సూత్రం ఏది? ఏదండి? త్రిభాషా సూత్రం. దేశ సమగ్రత, ప్రజల్లో ఐకమత్యం కలిగించడం, దేశంలోని భాషా సమస్యలను కూడా పరిష్కరించడం, ఈ మూడింటి యొక్క ప్రధాన ఉద్దేశంగా ప్రతిపాదించబడింది. అలాగే త్రిభాషా సూత్రం యొక్క ప్రధాన ఉద్దేశాలు ఏమిటి అని కిందన మనకి ఆ మూడు ఆప్షన్స్ ఇవ్వచ్చు. మనం రెండు వైపులుగా కూడా ఆలోచించాలి. దేశ సమగ్రత, ప్రజల్లో ఐకమత్యం కలిగించడం, దేశంలోని భాష సమస్యలను కూడా పరిష్కరించడం అని మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ వన్, శిశువు సౌందర్య సృష్టిని, ఆనందానుభూతిని వ్యక్తం చేయడానికి ఉపయోగపడేది మాతృభాష అని నిర్వచించిన వారు ఎవరు? శిశువు యొక్క సౌందర్య సృష్టిని, ఆనందానుభూతిని వ్యక్తం చేయడానికి ఉపయోగపడేది మాతృభాష అని నిర్వచించిన వారు ఎవరు అంటే గాంధీజీ. నెక్స్ట్ వన్, తెలుగు సాహిత్యాన్ని కవుల కాలాలను బట్టి యుగ విభజన చేసిన వారు ఎవరు? తెలుగు సాహిత్యాన్ని కవుల యొక్క కాలాలను బట్టి యుగ విభజన చేసిన వారు ఎవరంటే పింగళి లక్ష్మీకాంతం. పింగళి లక్ష్మీకాంతం చూసుకోండి. నెక్స్ట్ వన్, తల్లిపాలు తాగి పెరిగిన వాడికి దాదిపాలు. చూడండి, దాదిపాలు అని వర్డ్ కనిపిస్తే ఒకటి మీకు గుర్తుకు రావాలి. దాదిపాలు తాగి పెరిగిన వాడికి ఎంత తేడా ఉంటుందో, మాతృభాషలో విద్యనభ్యసించిన వాడికి పరాయి భాషలో విద్యనభ్యసించిన వాడికి అంత తేడా ఉంటుంది అని నిర్వచించిన కోవిదుడు ఎవరు అంటే కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు. ఓకేనండి. దాదిపాలు, తల్లిపాలు, దాదిపాలు అనేటటువంటి వర్డ్స్ వస్తే కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు. నెక్స్ట్ వన్, వ్యక్తి అంతరంగంలోని భావాలను వ్యక్తీకరించే సాంకేతిక వ్యవస్థ ఏది? వ్యక్తి యొక్క అంతరంగంలోని భావాలను వ్యక్తీకరించే సాంకేతిక వ్యవస్థ ఏది అంటే భాష. ఏది అండి? భాష. నెక్స్ట్ వన్, వ్యాకరణ నియమాలకు లోబడి గ్రంథాలలో రాయడానికి పూర్వకాలంలో ఉపయోగించినటువంటి భాష ఏది? వ్యాకరణ నియమాలకు లోబడి గ్రంథాలలో రాయడానికి పూర్వకాలంలో ఉపయోగించిన భాష. గ్రంథాలలో రాసే భాష లేదా కావ్యాలలో రాసే భాషను ఏమంటారంటే గ్రాంధిక భాష అని అంటాం. కావ్య భాష లేదా గ్రంథ భాష అని అంటారు. నెక్స్ట్, క్రింది వాటిలో గ్రామ్య భాషగా పిలువబడి పండితులచే గ్రామ్య భాషగా పిలువబడి పండితులచే చాలా కాలం తిరస్కరించబడ్డ భాష ఏది?
గ్రామ్య భాష అని పిలుస్తాం. దేనిని పిలుస్తామంటే వ్యవహారిక భాషనే గ్రామ్య భాషగా పిలుస్తారు. వాటిని వ్యవహారిక భాష అంటే మనం మామూలుగా మాట్లాడుకునేది. అది పండితులకు నచ్చుతుందండి, పండితులు తిరస్కరించారనమాట. పండితులకు నచ్చలేదు కాబట్టి తిరస్కరించారు. ఏ భాష అంటే గ్రామ్య భాష, వ్యవహారిక భాష. నెక్స్ట్ వన్, తెలుగు భాషను 4 ప్రధాన మాండలికాలుగా విభజించిన వారు ఎవరు? తెలుగు భాషను 4 ప్రధాన మాండలికాలుగా విభజించిన వారు ఎవరు అంటే భద్రిరాజు కృష్ణమూర్తి గారు. నెక్స్ట్, శిష్ట వ్యవహారికానికి ఆధునిక ప్రామాణిక భాష అని పేరు పెట్టిన వారు ఎవరు? శిష్ట వ్యవహారికానికే ఆధునిక ప్రామాణిక భాష అని పేరు పెట్టిన వారు భద్రిరాజు కృష్ణమూర్తి గారు. చూడండి, తెలుగు భాషను 4 ప్రధాన మాండలికాలుగా విభజించిన వారు కూడా భద్రిరాజు కృష్ణమూర్తి గారు. శిష్ట వ్యవహారికానికి ఆధునిక ప్రామాణిక భాష అని పేరు పెట్టింది కూడా భద్రిరాజు కృష్ణమూర్తి గారు. తెలుగు భారతదేశ జాతీయ భాషగా ఉండడానికి అన్ని విధాల అర్థమైనదని అభిప్రాయపడిన వారు ఎవరు అంటే జేబిఎస్ హాల్డానే. జేబిఎస్ హాల్డానే. తెలుగు భారతదేశ జాతీయ భాషగా ఉండడానికి అన్ని విధాలా అర్థమైనదని అభిప్రాయపడిన వారు ఎవరంటే జేబిఎస్ హాల్డానే. దర్యాప్తు అనే పదం ఏ భాష నుండి తెలుగులోనికి వచ్చింది? దర్యాప్తు అనే పదం ఉర్దూ భాష నుండి తెలుగులోనికి వచ్చింది. అష్టాదశ వర్ణనలు కలిగి శృంగార వీరరసాలు అంగిరసాలుగా ఉండే ప్రక్రియ ఏది? అష్టాదశ వర్ణనలు కలిగి శృంగార వీరరసాలు అంగిర రసాలుగా ఉండే ప్రక్రియ ఏది అంటే కావ్యము. నెక్స్ట్ బిట్, గ్రియర్సన్ సర్వే ప్రకారం మన దేశంలోని భాషలు ఎన్ని? గ్రియర్సన్ సర్వే ప్రకారం మన దేశంలో భాషలు ఎన్ని అంటే 175 భాషలు ఉన్నాయండి. 175 భాషలు అనేవి 175 ఉన్నాయి. మాండలికాలు ఏంటంటే 544 మాండలికాలు ఉన్నాయి. అర్థమైందండి? ఇవి ప్రపంచంలోని భాషలు. ఇవి ప్రపంచంలోని భాషలు. నెక్స్ట్ వన్, ప్రపంచంలో అత్యధిక సంఖ్యలచే మాట్లాడబడేటటువంటి భాషా కుటుంబం ఏది? అత్యధిక సంఖ్యలచే మాట్లాడబడేటటువంటి భాషా కుటుంబం ఇండో యూరోపియన్ భాషా కుటుంబం. ఇండో యూరోపియన్ భాషా కుటుంబం. నెక్స్ట్ వన్, కరణము అనగా ఏమిటి? కరణము అంటే నాలుక క్రింది పెదవి లంబిక. నాలుక క్రింది పెదవి లంబిక. ఓకేనండి. నెక్స్ట్ వన్ అంటే కదలనివి కింద భాగాన్ని ఉండే వాటినే కరణాలు అంటారు. నెక్స్ట్ వన్, సమాజానికి దూరంగా భాష అభివృద్ధి కాదు. సమాజానికి దూరంగా భాష అభివృద్ధి కాదు అని పేర్కొన్నది ఎవరు అంటే అరోరిన్. ఎవరండి? అరోరిన్. భాష అనే ధాతువు ఏ భాషకు చెందినది? భాష్ అనేటటువంటి ధాతువు ఏ భాషకు చెందినది అంటే సంస్కృతానికి చెందినది. సంస్కృత పదమైనటువంటి భాష అనే పదం నుండే మనకి భాష అనే పదం ఉద్భవించింది. భాష అనేది సంస్కృత పదం. నెక్స్ట్ వన్, నార్వే ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం ఏది? నార్వే ప్రతిపాదించిన సిద్ధాంతం యోహోహో వాదం. ఏహేహో వాదం. నెక్స్ట్, సాహిత్య పఠనాభిలాషను ఏ దశలో పెంపొందించాలి? సాహిత్య పఠనాభిలాషను ఏ దశలో పెంపొందించాలంటే ఉన్నత దశలో పెంపొందించాలి. ఉన్నత దశలో పెంపొందించాలి. మూల ద్రావిడ భాష ఏది? మూల ద్రావిడ భాష ఏది అంటే తమిళము. మూల ద్రావిడ భాష తమిళము. నెక్స్ట్ వన్, పరిపాలనా న్యాయకోశంలోని పదాల సంఖ్య ఎంత? పరిపాలనా న్యాయకోశంలోని పదాల సంఖ్య 27,600. 27,600. తెలుగున రచయింపు మదికదీయుక్తి మెయిన్ అనేటటువంటి అన్నది ఎవరు? తెలుగున రచయింపు మదిక దీయుక్తి మెయిన్ అని అన్నది ఎవరు అంటే నన్నయ్య భట్టు. నెక్స్ట్ వన్, నవీన ఉత్తరదేశ భాషలకు తులనాత్మక వ్యాకరణం రాసిన వారు ఎవరు? నవీన ఉత్తరదేశ భాషలకు తులనాత్మక వ్యాకరణం రాసిన వారు భీంసు. ఎవరండి? భీంసు. నెక్స్ట్ వన్, 1000 పదాలతో తెలుగు అకాడమీని రూపొందించిన పుస్తకం ఏది? 1000 పదాలు ఎన్నండి? 1000 పదాలతో తెలుగు అకాడమీ రూపొందించినటువంటి పుస్తకం ఏది అంటే జేబు సైజు పుస్తకం, జేబు సైజు పదకోశము లేదా కార్యాలయ పదావళి. కార్యాలయ పదావళి అంటారు దాన్ని. 1000 పదాలతో తెలుగు అకాడమీ రూపొందించినటువంటి పుస్తకం జేబు సైజు పదకోశం లేదా కార్యాలయ పదావళి అనేది. నెక్స్ట్ వన్, జనని సంస్కృతము ఎల్ల భాషలకు, జనని సంస్కృతము ఎల్ల భాషలకు అని అన్నది ఎవరు? శ్రీనాథుడు. నెక్స్ట్ వన్, హిందీ ఇంగ్లీష్లు కాకుండా రాజ్యాంగం గుర్తించినటువంటి భాషలు ఎన్ని? హిందీ ఇంగ్లీష్లు కాకుండా రాజ్యాంగం గుర్తించినటువంటి భాషలు ఎన్ని అంటే 22. నెక్స్ట్ వన్, బోధనా లక్ష్యాలు విద్యార్థులలో సాధించాల్సిన స్థూలమైన ప్రవర్తనా మార్పులను తెలిపినది ఎవరు? బోధనా లక్ష్యాలు విద్యార్థుల్లో సాధించాల్సిన స్థూలమైన ప్రవర్తనా మార్పులు మార్పుల్ని తెలిపేవి ఏవి? చూడండి, విద్యా లక్ష్యాల ద్వారా వేటిని సాధిస్తామని అర్థం. విద్యా లక్ష్యాల ద్వారా విద్యార్థుల్లో సాధించాల్సిన స్థూలమైన ప్రవర్తన మార్పులు ఏవంటే ఉద్దేశాలు. ఉద్దేశాల ద్వారా ఏం సాధిస్తామంటే గమ్యాలు.
ఓకేనండి. నెక్స్ట్ వన్, వివేచన జ్ఞానాన్ని కలిగి ఉంటాడు. వివేచన కలిగి ఉండడం, ఆలోచన వివేచన కలిగి ఉండడం అవగాహన అవుతుంది. వివేచన, వర్గీకరణ ఈ రెండు, విశ్లేషణ ఇవి కూడా, అవన్నీ కూడా మనకి అవగాహన అవుతుంది. Next linguistic survey of India. Linguistic survey of India అనే గ్రంథాన్ని రచించింది ఎవరంటే గ్రియర్సన్. నెక్స్ట్, ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడానికి గాను manual for school level seminar, manual for school level సెమినార్లను ప్రచురించేది ఎవరు? ఎవరు ప్రచురిస్తారంటే SCERT. Next one, అప్రయత్నంగా అభ్యసించి జీవితాంతం వెన్నంటి ఉండేటటువంటి భాష ఏది? ఏ భాష అంటే మాతృభాష. త్రిభాషా సూత్రం ప్రకారం హిందీ మాతృభాషగా ఉన్న రాష్ట్రాల్లో నేర్పవలసిన మూడవ భాష ఏది? త్రిభాషా సూత్రం ప్రకారం హిందీ మాతృభాషగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో నేర్పించాల్సిన మూడవ భాష ఏమిటి? మూడవ భాష ఏంటి అంటే ఏదైనా దక్షిణ భారతదేశ భాష అనేది, దక్షిణ భారతదేశ భాష అనేది నేర్పించాలన్నమాట. నెక్స్ట్ వన్, సాంకేతిక ఉద్దీపన ప్రయోజనాలను అల్ప అధిక ప్రయోజనాలుగా పేర్కొన్నది ఎవరు? సాంకేతిక ఉద్దీపన భాషా ప్రయోజనాలు ఉన్నాయి కదండి, సాంకేతిక ప్రయోజనాలు, ఉద్దీపన ప్రయోజనాలు. ఆ భాషా ప్రయోజనాల్ని, ఈ సాంకేతిక ఉద్దీపన ప్రయోజనాలని అల్ప అధిక ప్రయోజనాలుగా పేర్కొన్నది ఎవరు అంటే Henry Wend. Henry Wend. Next one, ఇక్కడ మ్యాచ్ the following ఒకసారి చూద్దాం. విద్యార్థులు రామాలయం అనే పదంలోని సంధిని గుర్తించడం. సంధిని గుర్తించారు అంటే ఏమవుతుందంటే అది మనకి జ్ఞానము అవుతుంది. విద్యార్థులు సవర్ణ దీర్ఘ సంధి, అత్వసంధి మధ్య పోలికలు చెప్పడం, పోలికలు భేదాలు చెప్పడం, వర్గీకరించడం మనకి అవగాహన అవుతుంది. విద్యార్థులు వేమన పద్యంలోని విశేషార్థాన్ని గమనించడం, విశేషార్థము సాహిత్యంలోని విశేషార్థం, పద్యంలోని విశేషార్థాన్ని గ్రహించడం లేదా ఆస్వాదించడం, అదంతా కూడా రసానుభూతి అవుతుంది. విద్యార్థులు వేమన పద్యాలు సేకరించడం, సేకరించడం అనేది భాషాభిరుచి అవుతుంది. నెక్స్ట్ ఫైనల్ బిట్, ధ్వనుల మధ్య భేదాలను గుర్తించడం. ధ్వనుల మధ్య భేదాలను గుర్తించడం శ్రవణం అవుతుంది, అంటే అది వినడానికి సంబంధించింది కాబట్టి. సముచిత వేగంతో ధారాళంగా మాట్లాడడం, మాట్లాడడం అనేది భాషణం. సముచిత వేగంతో ధారాళంగా రాయడం అనేది లేఖనం. విరామ చిహ్నాలు పాటిస్తూ చదవడం అనేది పఠనం. అంటే సరైన చోట ఏ చోట ఏది ఉపయోగించాలో అలా ఉపయోగిస్తూ ఎక్కడ ఆగాలి, ఎక్కడ ఫాస్ట్గా చెప్పాలి అనేది అలాంటివి పాటిస్తూ చదవడం అనేది పఠనం అన్నమాట. Thank you everyone.